మన గుంటూరులో మొదటిసారిగా బ్రాండెడ్ ఎక్స్పో కేజీ సేల్ అయితే జరగబోతుంది. 1 కేజీ బ్రాండెడ్ బట్టలు తీసుకున్న వాళ్ళకి కేవలం 899 రూపాయలు కడితే చాలు, కేజీ బ్రాండెడ్ బట్టలు మీ సొంతం. ఈ బ్రాండెడ్ ఎగ్జిబిషన్ వచ్చేసి మన గుంటూరు కొరిటెపాడు లైబ్రరీ సెంటర్ లో ఉన్న కొమ్మినేని గార్డెన్స్ లో అయితే జరగబోతుంది. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి జూలై 11వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, 21వ తారీఖున ఎండ్ అవుతుంది అనమాట. కేవలం 11 రోజులు మాత్రమే ఉంటుంది ఈ బ్రాండెడ్ ఎగ్జిబిషన్ అనేది. అసలు ఎలాంటి బ్రాండ్స్ తెలుసా? Twills, Raymond, Lee Cooper, Pepe jeans, Crocodile, Park Avenue, Buffalo లాంటి బ్రాండ్స్ అన్నమాట. మనకి నచ్చిన బ్రాండ్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక కేజీ కేవలం 899 రూపాయలు మాత్రమే. ఇందులో మీకు shirts, T shirts, jeans, tops, kurtis, night pants, ఇంకా ఆడవాళ్ళకి శారీస్, లెగ్గిన్స్, ఇంకా ఆవాస tops, all branded tops, kurtis, long kurtis, long tops, palazzo pants, Patiala pants, western tops, ఇంకా పిల్లలకు కావాల్సిన రెడీమేడ్ గార్మెంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఆదివారం కూడా ఈ బ్రాండెడ్ ఎగ్జిబిషన్ అనేది ఓపెన్ లో ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 AM నుంచి నైట్ 10 PM వరకు అయితే ఉంటుంది ఈ బ్రాండెడ్ ఎగ్జిబిషన్ అనేది. మరి ఇలాంటి సువర్ణ అవకాశం మళ్ళీ వస్తుందో రాదోనండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి మన గుంటూరు కొరిటెపాడు లైబ్రరీ సెంటర్ లో ఉన్న కొమ్మినేని గార్డెన్స్ కి వచ్చేసేయండి. మీకు నచ్చిన బ్రాండెడ్ బట్టల్ని సెలెక్ట్ చేసుకోండి. కేజీ 899 రూపాయలు మాత్రమే.